రక్షణ అంటే ఒకటే మాటలో చెప్పాలంటే రక్షణ అంటే విడుదల.
ఓకే.
ఇప్పుడు దేని నుండి విడుదల అని అంటే మూడు విషయాల్లో నుంచి ప్రత్యేకంగా బైబిల్ మాట్లాడుతుంది. మూడు విషయాల నుంచి విడుదల. రక్షణ మూడు కాలాలకు సంబంధించిన విధంగా బైబిల్లో కనబడుతుంది. భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము. భూతకాలానికి సంబంధించి మనం కొన్ని వచనాలు చదువుకుంటే బాగుంటుంది. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం చివరి భాగము, అలాగే ఎనిమిదవ వచనం చదువుకుందాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం చివరి భాగము, ఆ తర్వాత ఎనిమిదవ వచనం. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. అది జరిగిపోయిన కాలం, రక్షించబడి ఉన్నారు. తర్వాత ఎనిమిదవ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. అది కూడా జరిగిపోయిన కార్యం అన్నట్టు. కనుక దీనిని ఏమంటారు అని అంటే పాపపు శిక్ష నుండి విడుదల పొందుకోవడం. We are saved from the penalty of sin. పాపపు శిక్ష నుండి విడుదల పొందుకోవడం. పాపం చేస్తే పాపానికి వచ్చే జీతం మరణం అని మనము రోమాపత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూస్తాం. కనుక అది శారీరక మరణం మాత్రమే కాకుండా రెండవ మరణం నరకం. అటువంటి పాపపు శిక్ష నుండి మొట్టమొదటిగా విడుదల పొందుకోవాలి. ఆ విడుదల యేసుక్రీస్తు ప్రభు అనుగ్రహిస్తాడు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. తీతు పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో కూడా అదే మాట మనకు కనపడుతుంది. మూడవ అధ్యాయం ఐదవ వచనం, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక. రక్షణ సత్క్రియల ద్వారా రక్షణ లేదు, నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా రక్షణ రాదు. కానీ తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. అగైన్ పాస్ట్ టెన్స్ లో మనం చూస్తాం, మనలను రక్షించెను. కనుక రక్షణ దేని నుండి అని అంటే మొట్టమొదటిగా పాపపు శిక్ష నరకము నుండి విడుదల లభించు లభిస్తుంది. రెండవది, అది పొందుకున్న తర్వాత ఒక వ్యక్తి పాపపు శిక్ష నుండి విడుదల పొందుకున్న తర్వాత వెంటనే దేవదూత కాడు. వెంటనే ఇక ఈయన యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాడు కాబట్టి ఈయనలో ఏ లోపం ఉండదు, ఈయన అమాంతంగా దేవదూత అయిపోతాడని కొంతమంది అనుకుంటారు. అలా కాదు. రెండవది కూడా ఉంది. అదేంటంటే పాపపు శక్తి నుండి విడుదల పొందుకుంటూ ఉండాలి. వర్తమాన కాలానికి సంబంధించింది. చూడండి, ఒక వచనం మనకు చాలా స్పష్టంగా ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న, అంటే వర్తమాన కాలంలో జరుగుతున్న క్రియ ఇది.
మనకు
రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
దేవుని శక్తి.
It is a power of God unto salvation to them that are being saved. ఎవరైతే రక్షించబడుతూ ఉన్నారో, అంటే ఏంటి, ఒకసారి ఆల్రెడీ రక్షించబడ్డాం కదా, మరలా రక్షించబడుతూ ఉండడం ఏంటి అని అంటే అది వేరే దాని నుండి, ఇది వేరే దాని నుండి. అదేమో పాపపు శిక్ష నుండి, నరకము నుండి ఆల్రెడీ విడుదల పొందుకున్నాం. అందుకే యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాం అని అంటాడు. తర్వాత రోమపత్రిక ఎనిమిది ఒకటిలో కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు అని వ్రాయబడింది.
లేదు.
కనుక మనము పాపపు శిక్ష నుండి విడుదల పొందుకున్నాం. అయితే పాపపు శిక్ష నుంచి విడుదల పొందుకున్న తర్వాత ఒక వ్యక్తి క్రైస్తవుడు అవుతాడు. నిజంగా వాక్యానుసారమైన క్రైస్తవుడు అవుతాడు. ఆ క్రైస్తవుడు అయిన తర్వాత ఆ వ్యక్తిలో పాపపు బీజం మాత్రం పోలేదు, ఆ బీజం ఉంటుంది. అయితే ఈ పాత జీవితం, పాత అలవాట్లు, వాటిలో మార్పులు వచ్చినప్పటికీ కూడా లోపల మాత్రం ఆ స్వభావం సంపూర్ణంగా పోలేదు, అది అణిచివేయబడింది. అందుచేత అప్పుడప్పుడు అది పొడ చూపించి ఆ వ్యక్తిని తన స్వాధీనంలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అట్లాంటి సందర్భంలో ప్రతిదినము అనునిత్యము క్రైస్తవులు పాపపు శక్తి నుండి, అజమాయిషి నుండి విడుదల పొందుకుంటూనే ఉండాలి. ఇది రెండవది. తర్వాత మూడవది ఏంటంటే పాపపు సన్నిధి నుండి విడుదల పొందుకోవడం. అంటే ఒకానొక రోజున పాపము అనేదే లేకుండా సంపూర్ణమైన విడుదల మనము పొందుకుంటాం. రోమాపత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. రోమాపత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. అంటే భవిష్యత్తులో జరగబోయే ఫ్యూచర్ టెన్స్ అన్నట్టు.
ఫ్యూచర్
బడుదుము. ఏలైనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ఫ్యూచర్ టెన్స్ అన్నట్టు.
Future tense.
రక్షింపబడుదుము అనే మాట చూస్తాం. ఇదే రోమపత్రిక పదమూడవ అధ్యాయం పదకొండవ వచనంలో, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి, మనము విశ్వాసమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది. రక్షించబడిన వాళ్ళతో మాట్లాడుతూ ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది అంటే ఇది భవిష్యత్ కాల రక్షణ. ఈ రక్షణ ఏమిటి అని అంటే పూర్తిగా పాపపు స్వభావము నుండి, పాపపు సన్నిధి నుండి మనము సంపూర్ణమైన విడుదల పొందుకుంటాం. ఇది ఎప్పుడు జరుగుతుంది అని అంటే మనము చనిపోయిన తర్వాత కానీ, లేదా ప్రభు అయిన యేసు వచ్చినప్పుడు మనం ఎత్తబడినప్పుడు కానీ ఈ కార్యము జరుగుతుంది. అంతవరకు మనము రెండవ దాంట్లోనే ఉండాలన్నట్టు. అసలు ఈ మూడింటికి కూడా టెక్నికల్ పదాలు ఉన్నాయి బైబిల్లో. మొదటి దాన్నేమో నీతిమత్వము అని అంటారు, జస్టిఫికేషన్ అంటారు.
జస్టిఫికేషన్.
రెండవ దాన్నేమో శాంక్టిఫికేషన్, పవిత్రీకరణము అంటారు. మూడవ దాన్నేమో గ్లోరిఫికేషన్, మహిమపరచబడము అని అంటారు. సో మహిమలో చేర్చబడిన తర్వాతనే మనము సంపూర్ణంగా మహిమపరచబడతాం. కనుక దేని నుంచి విడుదల పొందుకుంటామంటే ఈ మూడు విషయం: పాపపు శిక్ష నుంచి విడుదల, పాపపు శక్తి నుంచి విడుదల, పాపపు సన్నిధి నుంచి విడుదల పొందుకోవడం. ఎవరు విడుదల పొందుకోవాలి అని అంటే ఎవరికి రక్షణ అవసరం? ఇప్పుడు క్వశ్చన్ ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరికి రక్షణ అవసరము అని అంటే పాపులకు రక్షణ అవసరం. పాపులు ఎవరు అని అంటే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, అందరూ కూడా పాపులే, అందరూ పాపులే. చూడండి, రోమాపత్రికలో మనము ఎంత స్పష్టంగా చూడవచ్చు అంటే రోమాపత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో జన్మ పాపం అందరికీ వచ్చింది. చూడండి, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను. చిన్నపిల్లలైనా చనిపోతారు, యవనస్తులైనా చనిపోతారు, వృద్ధులైనా చనిపోతారు, పుట్టినవాడు గిట్టక తప్పదు. కనుక ఆ మనిషి చనిపోతున్నాడు అని అంటే దాని అర్థం ఏంటంటే దానికి అది పాపం వల్ల వచ్చిన జీతం. పుట్టిన ప్రతి ఒక్కడు చనిపోతాడు. ఆదాము పాపం చేసినప్పుడు మనం ఎప్పుడున్నాం? అసలు అక్కడ లేనే లేం కదా. ఆయన పాపం నాకెలా వర్తిస్తుంది అని అంటే దీన్ని ఇంప్యుటేషన్ అంటారు థియాలజీలో. ఇంప్యుటేషన్ అంటే మనకు అది మన అకౌంట్లోనికి తీసుకొని రావడం అన్నట్టు, ఆపాదించబడడం.
ఆపాదించబడుతుంది.
ఎస్, మనకు ఆపాదించబడడం. ఇప్పుడు మన పాపములు యేసుకు ఆపాదించబడ్డాయి.
యేసు నీతి మనకు ఆపాదించబడుతుంది. అలాగే ఆదాము పాపం మనకు ఆపాదించబడింది. మూడు రకాలైన ఇంప్యుటేషన్స్ మనము బైబిల్లో ఆపాదించడం అనేది బైబిల్లో చూస్తాం. ఆదాము పాపం చేసినప్పుడు మనం ఎక్కడున్నాము అని అంటే ఆదాము ఆయన నడుములో ఉన్నాం. బైబిల్ భాష చెప్పాలి అని అంటే హెబ్రీ పత్రికలో మనం చూస్తాం, మెల్కీసెదెకుకు లేవి దశమాంశములు ఇచ్చాడు అనంది. లేవి లేడు కదా అప్పుడు, మెల్కీసెదెకు సమయంలో లేవి లేడు కదా, అబ్రహాం ఇచ్చాడు. మరి లేవి ఎక్కడున్నాడంటే అబ్రహాము నడుములో ఉన్నాడు. సో ఆ సెమినల్ ఫాములో మనం అందరము కూడా ఆదాములో ఉన్నాం.
ఆదాము
అందుచేత ఆయన పడిపోయినప్పుడు మనం అందరం పడిపోయాము. మరణము మనకందరికీ సంప్రాప్తమైంది. ఒక్క మనుషుని ద్వారా మరణము లోకంలో ప్రవేశించింది అని మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో చూస్తాం. అలాగే చాలా చోట్ల మనిషికి రెండు రకాలు, ఎవరికి రక్షణ అవసరం అని అంటే ప్రతి మనిషికి అవసరం. ఎందుకంటే ప్రతి మనిషినికి రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి జన్మ పాపం ఉంది, రెండవది కర్మ పాపం ఉన్నది. అంటే జన్మ తరహా మనిషి పుట్టుకతోనే పాపంతోనే పుడుతున్నాడు, పాప బీజంతో పుడుతూ ఉన్నాడు. ఆ తర్వాత రాను రాను వయసు పెరిగే కొద్దీ చాలా ఏమంటారు మోసయుక్తంగా పాపాలు చేస్తూ అలాగా కొనసాగడం అనేది జరుగుతూ ఉంది. బైబిల్లో మనము చాలా స్పష్టంగా ఈ విషయాన్ని చూస్తాం. కీర్తనల గ్రంథం యాభై ఒకటవ కీర్తన ఐదవ వచనం, నేను పాపములో పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను అనింది.
ధరించు
యాభై ఎనిమిదవ అధ్యాయం యాభై ఎనిమిది మూడు, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు అనింది.
కలిగి
యేసుక్రీస్తు ప్రభు అయితే మరీ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ఆయన అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును అన్నాడు కదండి. ఆ సందర్భంలో మాట్లాడుతూ పదవచనంలో అన్నాడు, మీరు చెడ్డవారై ఉండియు, you being evil know how to give good gifts to your children. మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకు మంచి ఈవుల నెయ్య నెరిగి ఉండగా.
పిల్లలు
అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు లోకంలో ఉండే మనుషులందరినీ కూడా చెడ్డవారు అనే ఆ దాంట్లో పెడుతూ ఉన్నారంటే. ఎందుకనంటే మనిషికి జన్మ పాపము అనేది ఉంది.
పాపం
ఇంకా ఎన్నో విధాలుగా చెప్పొచ్చు. ఉదాహరణకు ఇంకో ఇంకో వచనం చూద్దాం. జన్మ పాపానికి సంబంధించి ఇంకో వచనం ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో రెండవ వచనం, మీరు వాటిని చేయుచు వాయు మండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. వారితో కలిసి మనమందరమును, మినహాయింపు లేదు, అందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలేనే స్వభావ సిద్ధముగా, అండర్లైన్ చేసుకోవాలి, స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రలమే. By nature we came under the wrath of God. కనుక ప్రతి మనిషి పాపి. ఎంత ఒక రోజట ఒక దేశంలో ఒక ఆయన ఒక పార్క్కి వెళ్ళాడట. పార్క్కి వెళ్తే అక్కడ కొంతమంది యవనస్తులు వచ్చారు. సర్వసాధారణంగా కొన్ని పెద్ద పార్కుల్లో ఫోటో గ్రాఫర్స్ కూడా ఉంటారు. అప్పుడు అడిగితే అప్పటికప్పుడు మనకు ఫోటో తీసి ఇస్తారు. సో ఈయన ఒక చిన్న ఏదో కెమెరా లాంటిది పట్టుకుంటే వాళ్ళు అడిగారట, యవనస్తులు అడిగారట, కొంచెం మమ్మల్ని ఫోటో తీస్తావా? ఆ తీస్తాను అని వెంటనే అది తెరిచి ఈ విధంగా ఆయన చెప్పడం జరిగింది. ఇది మీ ఫోటో అని ఆయన చెప్పడం జరిగింది. రోమపత్రిక మూడవ అధ్యాయంలో ఈ విధంగా ఉంది. మూడవ అధ్యాయం పదకొండవ వచనం, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించు వాడెవడునూ లేడు, దేవుని వెదకు వాడెవడునూ లేడు, అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల కింద సర్పవిషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి, రక్తము చిందించుటకు వారి పాదములు పరుగెత్తుచున్నవి, నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి, శాంతి మార్గము వారు ఎరగరు, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు.
లేదు.
This is the picture అన్నట్టు. హ్యూమన్ మొత్తము ఏమంటారు పెద్ద సైజులో తీస్తే కనుక పిక్చర్ మన జీవితం ఏంటంటే ఇది.
ఎక్సలెంట్.
ప్రతి మానవుడు మినహాయింపు లేకుండా. అందుకే దానికి సారాంశంగా మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేశారని రాయబడింది. కనుక అందరూ కూడా పాపం చేశారు. వాళ్ళకు అది పాపమని అనిపించకపోవచ్చు, కానీ మానవులందరూ కూడా పాపం చేశారు. ఈ పాపంలో కూడా మనం రెండు రెండు విషయాలు చూస్తాం. ఒకటి ఏంటంటే ఈ sins of commission and sins of omission అంటారు. అంటే చెయ్యకూడనివి చేయడం, చేయవలసినవి చేయకపోవడం. ఉదాహరణకు అబద్ధం ఆడకూడదు, అబద్ధం ఆడతాం. దొంగతనం చేయకూడదు, దొంగతనం చేస్తాం. మనుషుల్ని ఏమంటారు అసహించుకోకూడదు, మనం ఆ విధంగా చేస్తాం. సో ఆ విధంగా చెయ్యకూడనివి చేయడం, చెయ్యవలసినవి చేయకపోవడం కూడా పాపమే అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో, కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును.
కలుగును.
కనుక మానవుడు ఏదో విధంగా పాపములో పడిపోతూ ఉన్నాడు. లేవియ కాండంలో చదివితే కనుక అంటే చాలా విచిత్రమైన పదం ఉంటుంది, పొరపాటున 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 అనే మాట పదే పదే కనపడుతుంది. ఏంటంటే నువ్వు పొరపాటున చేసినా తప్పు తప్పే. అఫ్ కోర్స్ దానికి దాని తీవ్రత వేరే ఉంటుంది, తీవ్రత స్థాయి వేరే ఉండొచ్చు, కానీ పొరపాటు చేసినా తప్పు తప్పే. అంచేత గమనించేది ఏంటంటే ఎవరు రక్షణ పొందాలి అని అంటే ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలి. ఇది అందరికీ, ఒక కులానికి ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, ఇది అందరికీ సంబంధించి. మానవుడిగా ఉంటే కనుక ఆ వ్యక్తి మానవులందరికీ సంబంధించింది, అందరూ రక్షణ పొందాలి. ఎక్కడ పొందాలి రక్షణ అంటే ఈ భూలోకంలోనే పొందాలి. మనుషులు ఒక్కసారే మృతి మృతి చెందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగుతూ ఉంది.
కానీ తర్వాత తీర్పు జరుగు
హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో ఈ విధంగా ఇరవై ఏడవ వచనం, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును.
తీర్పు జరుగు.
కనుక ఎక్కడ ఎప్పుడు పొంద ఎక్కడ పొందాలి రక్షణ? ఎక్కడ రక్షణ దొరుకుతుంది అంటే ఈ భూలోకంలోనే దొరుకుతుంది. యేసుక్రీస్తు ప్రభువులోనే ఈ రక్షణ దొరుకుతుంది, ఎక్కడో కాదు. తర్వాత లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ఆ ధనవంతుడు లాజరు కథలో మనం చూసేది ఏంటంటే, ధనవంతుడికి ఒకవేళ సెకండ్ ఆపర్చునిటీ నరకానికి పోయిన తర్వాత అక్కడ కూడా రక్షణ పొందే అవకాశం కనుక ఉంటే ఖచ్చితంగా అడిగి ఉండేవాడు, లేదా అబ్రహాము అవకాశం ఇచ్చి ఉండేవాడు. అక్కడ అలాంటి అవకాశాలు లేవు. ఒకసారి ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత రక్షణ పొందే అవకాశం లేదు. కనుక ఇది చాలా భయంకరమైన విషయం అని మనం గమనించాలి. ఎందుకంటే ఒక లెక్క ప్రకారము ప్రతి సెకండ్కు ముగ్గురు చనిపోతూ ఉన్నారు, నిమిషానికి నూట ఎనభై మంది చనిపోతూ ఉన్నారు, గంటకు ఇంచుమించు పదకొండు వేల మంది చనిపోతూ ఉన్నారు. అంటే మనము ఇది ప్రారంభించి ముగించే లోపల దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు వేల మంది చనిపోతారు ప్రపంచవ్యాప్తంగా. ఇందులో ఎవరైనా చేర్చబడవచ్చు. కనుక ఈ భూలోకంలోనే రక్షణ పొందాలి, యేసుక్రీస్తు ప్రభువునందే రక్షణ పొందాలి. ఎక్కడ అంటే ఈ నామమున తప్ప మరి ఏ నామమున రక్షణ లేదు. యేసుక్రీస్తు ప్రభు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు అని అన్నాడు. అలాగే పేతురు ఆయన వాక్యం చెప్తూ ఈ నామమున భూమి మీద ఆకాశము కింద ఇవ్వబడిన ఈ నామమున తప్ప మరి ఏ నామమున మనుషునికి రక్షణ కలగదు. ఎప్పుడు రక్షణ పొందాలి అంటే ఈ రోజే అనంది బైబిల్లో, రేపు అని లేదు.
నేడే
చాలామంది ఆ నేడే అనుకూలమైన సమయం అనే మాటను మనము చూస్తాం. రెండవ కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనంలో అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినం.
దినం.
కానీ పరిశుద్ధాత్మ దేవుడు నేడు రక్షణ పొందమని చెబుతూ ఉంటే హెబ్రీ పత్రిక ఆ మూడవ అధ్యాయంలో ఆయన నేడు అని చెప్తూ ఉన్నాడు. పదమూడవ వచనం, నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల మీరు దీన్ని పోస్ట్ పోన్ చేయకండి, నేడు అనబడు సమయం ఉండగానే అనే మాట ఉంది. కానీ సాధారణ అంటారు రేపు పొందొచ్చులే అని అంటాడు. కనుక రక్షణ అంటే ఏంటి అనే విషయాన్ని మనం చూడడం జరిగింది. రక్షణ అంటే విడుదల. దేని నుంచి విడుదల అంటే పాపపు శిక్ష నుంచి విడుదల, పాపపు శక్తి నుంచి విడుదల, పాపపు సన్నిధి నుంచి విడుదల. ఎవరు రక్షణ పొందాలి అని అంటే మనుషులందరూ రక్షణ పొందాలి. ఎందుకంటే మనుషులందరూ కూడా జన్మ పాపము కర్మ పాపము చేసిన వారు గనుక, పాపులు పాపులుగానే పరలోకం చేరలేరు గనుక వారు పాపము నుండి విడుదల పొందుకోవాలి. ఎక్కడ అంటే ఈ భూలోకంలోనే పొందుకోవాలి, ప్రభు అయిన యేసులో పొందుకోవాలి. ఎప్పుడంటే ఈరోజే.